గోల్డెన్ టెంపుల్ చరిత్ర మరియు ప్రాముఖ్యత. గోల్డెన్ టెంపుల్ హర్మందిర్ సాహిబ్ అక్షరాల దేవుని ఇల్లు లేదా దర్బార్ సాహిబ్ అక్షరాల హైకోర్ట్ అని కూడా పిలుస్తారు. ఇది పంజాబ్లోని అమృతసర్ నగరంలో ఉన్న ఒక ప్రధాన గురుద్వారా. ఇది సిక్కు మతం యొక్క ప్రధాన ఆధ్యాత్మిక ప్రదేశం మరియు కర్తార్పూర్లోని గురుద్వారా దర్బార్ సాహిబ్ మరియు నంకనా సాహిబ్లోని గురుద్వారా జన్మస్థాన్ వంటి అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. ఆలయ స్థలంలో మానవ నిర్మిత చెరువును నాల్గవ సిక్కు గురువు గురు రామ్దాస్ 1577లో పూర్తి చేశారు. 1604లో ఐదవ సిక్కు గురువు గురు అర్జన్ గోల్డెన్ టెంపుల్లో ఆది గ్రంథ్ ప్రతిని స్థాపించి దాని అభివృద్ధికి కీలక పాత్ర పోషించారు. గురుద్వారా మొఘలులు మరియు ఆఫ్ఘన్ ఆక్రమణదారుల దాడులకు లక్ష్యంగా మారినప్పుడు సిక్కులచే అనేకసార్లు పునర్నిర్మించబడింది. మహారాజా రంజిత్ సింగ్ సిక్కు సామ్రాజ్యాన్ని స్థాపించిన తర్వాత 1809లో పాలరాతి మరియు రాగితో పునర్నిర్మించబడింది మరియు గర్భగుడి 1830లో బంగారు ఆకులతో కప్పబడి ఉంది. అందుకే దీనిని గోల్డెన్ టెంపుల్ అని పిలుస్తారు. గోల్డెన్ టెంపుల్ సిక్కు మతం యొక్క అత్యంత ముఖ్యమైన తీర్థయాత్ర మరియు సింగ్ సభ ఉద్యమం మరియు పంజాబీ సుబా ఉద్యమం సమయంలో కేంద్రంగా మారింది. 1980లలో ఇది భారత ప్రభుత్వానికి మరియు జర్నైల్ సింగ్ భింద్రన్వాలే నేతృత్వంలోని ఛాందసవాద ఉద్యమానికి మధ్య సంఘర్షణకు కేంద్రంగా మారింది. 1984లో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆపరేషన్ బ్లూ స్టార్ కింద భారత సైన్యాన్ని పంపారు. దీని ఫలితంగా గురుద్వారాకు భారీ నష్టం మరియు అకల్ తఖ్త్ విధ్వంసం జరిగింది. దీని తరువాత గురుద్వారా కాంప్లెక్స్ పునర్నిర్మించబడింది. గోల్డెన్ టెంపుల్ అనేది అన్ని మతాలు మరియు అన్ని వర్గాల ప్రజలందరికీ బహిరంగ ప్రార్థనా మందిరం. ఇది నాలుగు ప్రవేశాలతో కూడిన చతురస్రాకార ప్రణాళికను కలిగి ఉంది. ప్రజలందరికీ ఇక్కడ స్వాగతం అనే సిక్కు విశ్వాసం మరియు వైఖరికి ప్రతీక. ఈ సముదాయంలో గర్భగుడి చుట్టూ ఉన్న భవనాల సేకరణ మరియు కుండున్నాయి. ఇందులో Akal Takht, clock tower, gurdwara committee కార్యాలయాలు, మ్యూజియం మరియు లంగర్ ఉన్నాయి. లంగర్ ఒక ఉచిత వంటగది. ఇది ఎటువంటి వివక్ష లేకుండా సందర్శకులందరికీ శాఖాహార ఆహారాన్ని అందిస్తుంది. ప్రతిరోజూ 1,50,000 మందికి పైగా ప్రజలు ఆరాధన కోసం పవిత్ర ఆలయాన్ని సందర్శిస్తారు. గురుద్వారా కాంప్లెక్స్ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కూడా గుర్తించబడింది. నామకరణం మరియు నిర్మాణం. హర్మందిర్ సాహిబ్ను హరిమందర్ లేదా హరిమందిర్ సాహిబ్ అని కూడా పిలుస్తారు మరియు దీనిని దర్బార్ సాహిబ్, పవిత్ర ప్రేక్షకులు అని కూడా పిలుస్తారు. బంగారు ఆకులతో కప్పబడిన గర్భగుడి కారణంగా దీనికి గోల్డెన్ టెంపుల్ అని పేరు వచ్చింది. హర్మందిర్ అనే పదం హరి, భగవంతుడు మరియు మందిర్, ఇల్లు తో రూపొందించబడింది. పేరుకు సాహిబ్ జోడించడం ద్వారా దీని మతపరమైన ప్రాముఖ్యత పెరిగింది. నిర్మాణం మరియు అభివృద్ధి. గోల్డెన్ టెంపుల్ కోసం భూమిని సిక్కు సంప్రదాయానికి చెందిన మూడవ గురువు గురు అమర్దాస్ ఎంచుకున్నారు. గురు రామ్ దాస్ ఈ స్థలంలో మానవ నిర్మిత చెరువును నిర్మించారు మరియు నగరానికి రామదాస్పూర్ అని పేరు పెట్టారు. గురు అర్జన్ 1604లో గురుద్వారా లోపల సిక్కు గ్రంథమైన ఆది గ్రంథాన్ని స్థాపించారు మరియు అమృత్సర్ను ఒక ప్రధాన సిక్కు తీర్థయాత్రగా స్థాపించారు.
గురు అర్జన్ యొక్క పెరుగుతున్న ప్రభావం మొఘల్ చక్రవర్తి జహంగీర్ దృష్టిని ఆకర్షించింది. గురు అర్జన్ని అరెస్టు చేసి ఇస్లాంలోకి మార్చమని అడిగారు మరియు అతను నిరాకరించడంతో హింసించి చంపబడ్డాడు. దీని తర్వాత గురు హరగోవింద్ అమృత్సర్ని వదిలి కిరాత్పూర్ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. 18వ శతాబ్దంలో మొఘల్ మరియు ఆఫ్ఘన్ ఆక్రమణదారులచే గోల్డెన్ టెంపుల్ పదే పదే ధ్వంసం చేయబడింది. అయితే సిక్కులు ప్రతిసారీ దానిని పునర్నిర్మించారు. 1762లో అహ్మద్ షా దుర్రానీ గన్పౌడర్తో ఆలయాన్ని పేల్చివేసిన తర్వాత బాబా జస్సా సింగ్ అహ్లువాలియా దానిని పునర్నిర్మించారు. మహారాజా రంజిత్ సింగ్ హయాంలో గోల్డెన్ టెంపుల్ పునర్నిర్మించబడింది. అతను గర్భగుడిని 1830లో బంగారు ఆకులతో కప్పాడు. దీనికి గోల్డెన్ టెంపుల్ అని పేరు వచ్చింది. సిక్కు మతంలో గోల్డెన్ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత. గోల్డెన్ టెంపుల్ సిక్కు మతం యొక్క ప్రధాన పుణ్యక్షేత్రం మరియు వివిధ చారిత్రక ఉద్యమాలకు కేంద్రంగా ఉంది. ఇది సిక్కు విశ్వాసం మరియు సమాజానికి ప్రతీక మరియు ప్రతిరోజూ వేలాది మంది ప్రజలు ఇక్కడకు వచ్చి పూజలు చేస్తారు. దాని తెరిచిన తలుపులు మరియు లంగర్ సంప్రదాయం సిక్కు మతం యొక్క సమానత్వం మరియు సేవ సూత్రాలను ప్రతిబింబిస్తాయి. రంజిత్ సింగ్ శకం పునర్నిర్మాణం. 36 సంవత్సరాల వయస్సులో రంజిత్ సింగ్ తన సుకర్చాకియా మిస్ల్ సైన్యం మరియు అతని అత్తగారు రాణి సదా కౌర్ సహాయంతో సిక్కు సామ్రాజ్యానికి పునాది వేశాడు. 22 సంవత్సరాల వయస్సులో 1802లో అతను భాంగీ సిక్కు మిస్ల్ నుండి అమృత్సర్ను స్వాధీనం చేసుకున్నాడు మరియు స్వర్ణ దేవాలయానికి నివాళులర్పించాడు. పాలరాతి, బంగారంతో పునరుద్ధరిస్తానని ప్రకటించాడు. సిక్కు పాలకుడు పైకప్పు కోసం పూతపూసిన రాగి పలకలను విరాళంగా ఇచ్చాడు. అప్పటి కరెన్సీలో రూ. 5 లక్షలు. అతను రూఫింగ్ పనిని పూర్తి చేయడానికి మెకానిక్ యార్ ముహమ్మద్ ఖాన్ను నియమించాడు మరియు భాయ్ సాంద్ సింగ్ స్వయంగా పర్యవేక్షించాడు. 1803లో ఆలయంపై మొట్టమొదటి పూతపూసిన రాగి పలకను ఉంచారు. తారా సింగ్ ఘేబా, ప్రతాప్ సింగ్, జోధ్ సింగ్ మరియు గండా సింగ్ పెషావారితో సహా అనేక మంది వ్యక్తులు మొదటి అంతస్తు యొక్క పైకప్పును అలంకరించడానికి మరియు అందంగా తీర్చిదిద్దడానికి సహకరించారు. 1823లో గండా సింగ్ పెషావరీ తన విరాళాన్ని పంపాడు. జింద్ రాష్ట్రానికి చెందిన రాజా సంగత్ సింగ్ దర్శని డియోరి అని పిలువబడే ఆలయ ప్రధాన ద్వారం మరియు ప్రధాన ద్వారం యొక్క రాగి అలంకరణ మరియు బంగారు పూతలో గణనీయమైన కృషి చేశారు. సిక్కుమతంలో ఆలయానికి ఉన్న కేంద్ర మరియు అత్యంత ప్రాముఖ్యత కారణంగా ఆ కాలంలోని దాదాపు ప్రతి సిక్కు సర్దార్ ఆలయ నిర్మాణ మరియు కళాత్మక పునరుద్ధరణలో ఏదో ఒక విధంగా సహాయం చేశారు. ఆలయ పునరుద్ధరణ పనులలో పెద్ద సంఖ్యలో ప్రజలు సహాయం చేయడం వలన దేవాలయంలోని కొన్ని భాగాలు ఎప్పుడు మరియు ఎవరిచే నిర్మించబడ్డాయో లేదా అలంకరించబడిందో నిర్ధారించడం కష్టం. 1809లో ఆలయం పాలరాతి మరియు రాగితో పునరుద్ధరించబడింది మరియు 1830లో రంజిత్ సింగ్ గర్భగుడిని బంగారు రేకులతో కప్పడానికి బంగారాన్ని విరాళంగా ఇచ్చాడు.
ఆలయ ప్రవేశద్వారం వద్ద రంజిత్ సింగ్ ఆలయాన్ని పునరుద్ధరించిన జ్ఞాపకార్థం ఒక శాసనం ఉంది. మహాగురువు తన జ్ఞానంలో మహారాజా రంజిత్ సింగ్ను తన ప్రధాన సేవకుడిగా మరియు సిక్కుగా భావించాడు మరియు అతని దాతృత్వంతో ఆలయానికి సేవ చేసే అధికారాన్ని ఇచ్చాడు. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఉన్న రిలీఫ్ మెటల్పై గురుముఖి శాసనం యొక్క ఆంగ్ల అనువాదం, పంజాబ్ ఆర్ట్ అండ్ కల్చర్, 1988, పేజీ 59, కన్వర్జిత్ సింగ్ కాంగ్ అనువదించారు. మహారాజా రంజిత్ సింగ్ ద్వారా గురుద్వారా గురించి తెలుసుకున్న తర్వాత హైదరాబాద్ ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ దానికోసం వార్షిక గ్రాంట్లు చేయడం ప్రారంభించాడు. గోల్డెన్ టెంపుల్ యొక్క మొత్తం భవనాల సముదాయాన్ని సూచించే దర్బార్ సాహిబ్ నిర్వహణ మరియు నిర్వహణను రంజిత్ సింగ్ నిర్వహించారు. అతను దానిని నిర్వహించడానికి సర్దార్ దేశా సింగ్ మజిథియా 1768 నుండి 1832 వరకు ని నియమించాడు మరియు భూమి మంజూరు చేశాడు. దీని ద్వారా సేకరించిన ఆదాయాన్ని ఆలయ నిర్వహణ మరియు నిర్వహణ కోసం కేటాయించారు. ఆలయ అధికారుల పోస్టులను కూడా రంజిత్ సింగ్ వారసత్వంగా తీసుకున్నారు. భారత స్వాతంత్ర్యం తర్వాత విధ్వంసం మరియు పునర్నిర్మాణం. ఆపరేషన్ బ్లూ స్టార్ సమయంలో విధ్వంసం. హర్మందిర్ సాహిబ్ కాంప్లెక్స్ నుండి ఉగ్రవాది సిక్కు జర్నైల్ సింగ్ భింద్రన్వాలే మరియు అతని అనుచరులను తొలగించడానికి భారత సైన్యం 1984 జూన్ 1 మరియు 8 మధ్య నిర్వహించిన ఆపరేషన్ బ్లూ స్టార్ సమయంలో గోల్డెన్ టెంపుల్ కాంప్లెక్స్ విధ్వంసం జరిగింది. ఈ సైనిక ఆపరేషన్ నిర్ణయం ప్రధాని ఇందిరాగాంధీ తీసుకున్నారు. జూలై 1982లో అకాలీదళ్ అధ్యక్షుడు హర్చంద్ సింగ్ లాంగోవాల్ భింద్రన్వాలేను స్వర్ణ దేవాలయంలో ఆశ్రయం పొందమని ఆహ్వానించారు. తద్వారా అతను అరెస్టును నివారించవచ్చు. భింద్రన్వాలే ఆలయ సముదాయాన్ని ఆయుధశాలగా, ప్రధాన కార్యాలయంగా మార్చారని ప్రభుత్వం ఆరోపించింది. జూన్ 1, 1984న మిలిటెంట్లతో చర్చలు విఫలమైన తర్వాత పంజాబ్ అంతటా అనేక సిక్కు దేవాలయాలపై ఏకకాలంలో దాడి చేసే ఆపరేషన్ బ్లూ స్టార్ ప్రారంభించాలని ఇందిరాగాంధీ సైన్యాన్ని ఆదేశించారు. జూన్ 3, 1984న సైనిక మరియు పారామిలిటరీ బలగాలు గోల్డెన్ టెంపుల్ కాంప్లెక్స్ను చుట్టుముట్టాయి. జూన్ 5న ప్రారంభమైన ఘర్షణలు 3 రోజుల పాటు కొనసాగాయి. ఆపరేషన్ వుడ్రోజ్ పేరుతో పంజాబ్ అంతటా క్లీనెస్ డ్రైవ్ కూడా నిర్వహించబడింది. సైనిక చర్యలు మరియు ప్రాణనష్టం. ఉగ్రవాదుల బలాన్ని సైన్యం తక్కువగా అంచనా వేసింది. మిలిటెంట్ల వద్ద చైనా తయారు చేసిన రాకెట్ ప్రొపెల్డ్ గ్రెనేడ్ లాంచర్లు కవచం ఛేదించేవి ఉన్నాయి. సైన్యం ట్యాంకులు మరియు భారీ ఫిరంగిని ఉపయోగించి దాడి చేసింది. 24 గంటల కాల్పుల అనంతరం ఆర్మీ ఆలయ సముదాయాన్ని స్వాధీనం చేసుకుంది. 83 మంది సైనికులు మరణించగా 249 మంది గాయపడ్డారు. అధికారిక లెక్కల ప్రకారం 1592 మంది ఉగ్రవాదులు పట్టుబడ్డారు మరియు 493 మంది ఉగ్రవాదులు మరియు పౌరులు మరణించారు. ఉగ్రవాదులు యాత్రికులను మానవ కవచాలుగా ఉపయోగించుకున్నారని ప్రభుత్వం పేర్కొంది. విదేశీ రిపోర్టర్లు మరియు ప్రాణనష్టం. Associated Press South Asia correspondent Brahma Challani మాత్రమే మీడియా బ్లాక్ అవుట్ అయినప్పటికీ అమృత్సర్లో ఉండిపోయిన ఏకైక విదేశీ రిపోర్టర్. వారి నివేదిక ప్రకారం సుమారు 780 మంది ఉగ్రవాదులు మరియు పౌరులు మరియు 400 మంది సైనికులు మరణించారు.
సుమారు 8 నుండి 10 అనుమానిత సిక్కు తీవ్రవాదులు చేతులు కట్టివేసినట్లు అతను నివేదించాడు. భారత ప్రభుత్వం చల్లానీ పత్రికా సెన్సార్షిప్ను ఉల్లంఘించిందని మరియు మత విద్వేషాన్ని రెచ్చగొట్టిందని ఆరోపించింది. అయితే అతని నివేదికలను నిరాధారమైనదిగా పేర్కొంది మరియు ప్రాణనష్టం గణాంకాలను వివాదం చేసింది. సిక్కు సంఘం స్పందన. ఆలయ సముదాయంలో సైనిక చర్యను ప్రపంచవ్యాప్తంగా ఉన్న సిక్కులు విమర్శించారు. అనేక మంది సిక్కు సైనికులు తమ విభాగాలను విడిచిపెట్టి పౌర పరిపాలనా కార్యాలయాలకు రాజీనామా చేశారు. ఆపరేషన్ జరిగిన 5 నెలల తర్వాత అక్టోబర్ 31, 1984న ఇందిరా గాంధీని ఆమె ఇద్దరు సిక్కు అంగరక్షకులు హత్య చేశారు. తదనంతరం ఒక్క ఢిల్లీలోనే 1984లో జరిగిన సిక్కు వ్యతిరేక అల్లర్లలో 3000 మందికి పైగా సిక్కులు మరణించారు. పునర్నిర్మాణం మరియు పునరుద్ధరణ. ఆపరేషన్ బ్లూ స్టార్ తర్వాత కొన్ని నెలల తర్వాత ఆలయ సముదాయంలో ప్రధాన పునర్నిర్మాణ పనులు జరిగాయి. భద్రతా కారణాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం వందలాది ఇళ్లను కూల్చివేసి కాంప్లెక్స్ చుట్టూ గల్లియారా అనే కారిడార్ను నిర్మించింది. ఇది పబ్లిక్ పార్క్గా మార్చబడింది మరియు జూన్ 1988లో ప్రారంభించబడింది. ఇటీవలి సంఘటనలు. డిసెంబర్ 2021లో ఆలయ గర్భగుడిలో రెహ్రాస్ సాహిబ్ సాయంత్రం ప్రార్థనలు కి అంతరాయం కలిగించినందుకు ఒక యువకుడిని కొట్టి చంపారు. అతను గురు గ్రంథ్ సాహిబ్ కాపీ ముందు పడి ఉన్న కత్తిని తీయడానికి ప్రయత్నించాడు. వాస్తుశిల్పం. గోల్డెన్ టెంపుల్ యొక్క నిర్మాణం వివిధ నిర్మాణ శైలుల సంగమం. గురు అర్జన్ ఆధ్వర్యంలో నిర్మించిన మొదటి నిర్మాణం హర్మందిర్ సాహిబ్ ధర్మశాలలు మరియు పవిత్రమైన నీటి ట్యాంకుల, సరోవర్లు భావనలను మిళితం చేసింది. ఆలయాన్ని చుట్టుపక్కల ప్రాంతం కంటే తక్కువ ఎత్తులో నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తద్వారా భక్తులు క్రిందికి నడవాలి. 4 గేట్వేలు సిక్కుమతం సాంప్రదాయిక భారతీయ కుల వర్గీకరణ వర్ణ యొక్క నలుగురికి సమానంగా తెరవబడిందని సూచిస్తున్నాయి. స్వర్ణ దేవాలయం యొక్క వాస్తుశిల్పం భారత ఉపఖండంలో ప్రబలంగా ఉన్న వివిధ నిర్మాణ పద్ధతులను ప్రతిబింబిస్తుంది. గర్భగుడి 12.25 బై 12.25 మీటర్లు, 2 అంతస్తులు మరియు బంగారు ఆకుల గోపురం. ఇది అమృతసర్ లోపల ఉంది. దీనిని అమృత సరోవరం అంటారు. ఈ చెరువు 5.1 మీటర్ల లోతు మరియు చుట్టూ 3.7 మీటర్ల వెడల్పు పాలరాతి ప్రదక్షిణ మార్గం ఉంది. గర్భగుడిలో 2 అంతస్తులు ఉన్నాయి. సిక్కు గ్రంథం గురు గ్రంథ్ సాహిబ్ ప్రతిరోజూ దాదాపు 20 గంటల పాటు కింది అంతస్తులో కూర్చుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ తెల్లని పాలరాతితో నిర్మించబడింది మరియు గర్భగుడి చుట్టూ ఉన్న మార్గం కూడా పాలరాతితో ఉంటుంది. గర్భగుడి బయటి వైపు రాగి ఫలకాలు ఉన్నాయి. పై అంతస్తు పైకప్పు బంగారు పూతతో చిత్రించబడి రత్నాలతో అలంకరించబడి ఉంటుంది. గోడల పాలరాతి పలకలపై పూల డిజైన్లు అరబిక్ శైలిలో ఉన్నాయి. తోరణాలలో బంగారు అక్షరాలతో వ్రాయబడిన సిక్కు గ్రంథాల శ్లోకాలు ఉన్నాయి. ఆలయ సముదాయం యొక్క రోజువారీ కర్మ శుభ్రత కోసం ఉపయోగించే నీరు కూడా ఈ విభాగం నుండి పొందబడుతుంది.
ఆలయ సముదాయంలో 4 ప్రవేశాలు ఉన్నాయి. ఇవి అన్ని వైపులా నిష్కాపట్యతను సూచిస్తాయి. కానీ గర్భగుడిలో ఒక మార్గం గుండా వెళ్లే ఏకైక ప్రవేశ ద్వారం ఉంది. గోల్డెన్ టెంపుల్లో పనిచేసిన వ్యక్తుల పేర్లతో కూడిన జాబితాను సిద్ధం చేశాడు. ఈ పేర్లలో కిషన్ సింగ్, బిషన్ సింగ్, కపూర్ సింగ్, కేహర్ సింగ్, మహంతీషార్ సింగ్, సర్దూల్ సింగ్, జవహర్ సింగ్, మెహతాబ్ సింగ్, మిస్త్రీ జైమల్ సింగ్, హర్నామ్ సింగ్, ఇషార్ సింగ్, మహంతీషార్ సింగ్తో గందరగోళం చెందకూడదు, జ్ఞాన్ సింగ్ ఉన్నారు. వీటిలో లాల్ సింగ్ తరణ్ తరణ్, మంగళ్ సింగ్, మిస్త్రీ నారాయణ్ సింగ్, మిస్త్రీ జీత్ సింగ్, ఆత్మ సింగ్, దర్జామాల్ మరియు వీర్ సింగ్ ఉన్నారు. ఆలయంలో వివిధ మార్పులు మరియు పునర్నిర్మాణాల సమయంలో గోడ పెయింటింగ్ల రూపంలో ఉన్న అనేక కళాఖండాలు పోయాయి. 19వ శతాబ్దం చివరి నాటికి భక్తులు ఆలయ గోడలపై పాలరాతి పలకలను అతికించడానికి అనుమతించబడ్డారు. తద్వారా కుడ్యచిత్రాలను దాచడం లేదా నాశనం చేయడం జరిగింది. బుంగా అనే గోల్డెన్ టెంపుల్ చుట్టూ సంప్రదాయ భవనాలు ఉండేవి. అకల్ తఖ్త్ మరియు తేజా సింగ్ సముద్రి హాల్ దాని ముఖ్యమైన భాగాలు. అకల్ తఖ్త్ సిక్కుమతం యొక్క శక్తి కేంద్రం. ఇది గురు అర్జన్ బలిదానం తర్వాత గురు హరగోవింద్ చేత స్థాపించబడింది. ఈ ప్రదేశం ఆచార, ఆధ్యాత్మిక మరియు లౌకిక వ్యవహారాలను నిర్వహిస్తుంది. అకల్ తఖ్త్ని తఖ్త్ శ్రీ అకల్ బుంగా అని కూడా అంటారు. సిక్కు సంప్రదాయంలో 5 తఖ్త్లు ఉన్నాయి. ఇవి సిక్కుమతంలో ప్రధాన యాత్రా స్థలాలు. ఇవి ఆనంద్పూర్, పాట్నా, నాందేడ్, తల్వాండి సాబో మరియు అమృత్సర్లో ఉన్నాయి. తేజా సింగ్ సముంద్రి హాల్ అనేది శిరోమణి గురుద్వారా పర్బంధక్ కమిటీ SGPC కార్యాలయం. ఇది లంగర్, వంటగది మరియు అసెంబ్లీ హాలుకు సమీపంలో ఉంది. ఇది ప్రధాన సిక్కు దేవాలయాల కార్యకలాపాలను సమన్వయం చేస్తుంది మరియు పర్యవేక్షిస్తుంది. రెండు ఎత్తైన బురుజులను కలిగి ఉన్న బుంగా చెరువు చుట్టూ ప్రదక్షిణ మార్గం నుండి రామగర్హియా కనిపిస్తుంది. దీనికి జస్సా సింగ్ రామ్ గర్హియా పేరు పెట్టారు. 18వ శతాబ్దంలో నిర్మించిన ఈ మినార్లు ఆఫ్ఘన్ దాడులు మరియు ఆలయ విధ్వంసం కాలం నాటివి. ఆలయం యొక్క అసలు సంస్కరణలో క్లాక్ టవర్ లేదు, కానీ ఇప్పుడు లాస్ట్ ప్యాలెస్ అని పిలువబడే భవనం. తరువాత బ్రిటిష్ ఇండియా అధికారులు దానిని పడగొట్టి దాని స్థానంలో క్లాక్ టవర్ను నిర్మించారు. గోల్డెన్ టెంపుల్ కాంప్లెక్స్లో 3 జుజుబ్ చెట్లు భద్రపరచబడ్డాయి. సిక్కు సంప్రదాయంలో బాబా బుద్ధుడు, లచీ బేర్ మరియు దుక్ భంజనీ బేర్ చెట్లు ముఖ్యమైనవి. గోల్డెన్ టెంపుల్లో సిక్కు history మ్యూజియం కూడా ఉంది. ఇది గురువులు మరియు అమరవీరుల చిత్రాలను మరియు చారిత్రక వస్తువులను ప్రదర్శిస్తుంది. ప్రధాన ద్వారం సిక్కు చారిత్రక సంఘటనలు, సాధువులు మరియు అమరవీరులు, రంజిత్ సింగ్ మరియు ప్రపంచ యుద్ధాలు మరియు భారతదేశం, పాకిస్తాన్ యుద్ధాలలో అమరవీరులైన సిక్కు సైనికుల సేవలను గుర్తుచేసే అనేక స్మారక ఫలకాలు ఉన్నాయి. హర్మందిర్ సాహిబ్ కాంప్లెక్స్లో లంగర్, ఉచిత కిచెన్ మరియు డైనింగ్ రూమ్ ఉన్నాయి. సందర్శకులందరికీ వారి మతం, లింగం లేదా ఆర్థిక నేపథ్యంతో సంబంధం లేకుండా ఇక్కడ ఆహారం అందించబడుతుంది.
గోల్డెన్ టెంపుల్లో ప్రతిరోజూ అనేక ఆచారాలు నిర్వహిస్తారు. గురు గ్రంథ్ సాహిబ్కు సజీవ వ్యక్తిగా, గురువుగా గౌరవం ఇస్తారు. ఇందులో సుఖాసన మరియు ప్రకాష్ ఉన్నారు. సమకాలీన సిక్కు మతంపై సింగ్ సభ ఉద్యమం ప్రభావం కూడా ముఖ్యమైనది. 19వ శతాబ్దం చివరలో ప్రారంభమైన ఈ ఉద్యమం నిజమైన సిక్కు మతాన్ని పునరుద్ధరించడం మరియు సంస్కరించడం లక్ష్యంగా పెట్టుకుంది. జలియన్వాలాబాగ్ మారణకాండ మరియు ఆ తర్వాత జరిగిన నిరసనలు స్వర్ణ దేవాలయ నిర్వహణ మరియు ఖజానాపై నియంత్రణను శిరోమణి గురుద్వారా పర్బంధక్ కమిటీకి అప్పగించాలనే ఉద్యమాన్ని ప్రేరేపించాయి. గోల్డెన్ టెంపుల్ కాంప్లెక్స్ పంజాబీ సుబా ఉద్యమానికి ప్రధాన కేంద్రంగా ఉంది. దీని ఫలితంగా ఆధునిక పంజాబ్ రాష్ట్రం ఏర్పడింది. 1980లలో ఆపరేషన్ బ్లూ స్టార్ సమయంలో సిక్కు మత ఛాందసవాదులు గోల్డెన్ టెంపుల్ స్వాధీనం చేసుకున్నారు. దీని ఫలితంగా భారత సైన్యం ఆపరేషన్ బ్లూ స్టార్ను ప్రారంభించింది. దీనిలో అకాల్ తఖ్త్ ధ్వంసం చేయబడింది మరియు చాలా మంది మరణించారు. అకల్ తఖ్త్ 1986లో మరమ్మత్తు చేయబడింది మరియు 1999.